అందరికీ నమస్కారం. మన భక్తి మార్గం ఛానల్కి స్వాగతం. ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. మేషరాశి. ఈరోజు మేషరాశి వారికి ఉద్యోగస్తులకు అధికారుల సహాయంతో పదోన్నతులు పెరుగుతాయి. ఆప్తుల నుండి అరుదైన శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. వ్యాపారాలలో ఆశించిన పురోగతి సాధిస్తారు. సోదరులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. కొన్ని పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. అనుకూల సంఖ్య ఏడు. వృషభ రాశి. ఈరోజు వృషభ రాశి వారికి చిన్ననాటి మిత్రులతో వివాదాలు తప్పవు. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి వలన తగిన విశ్రాంతి ఉండదు. వ్యాపారాలలో స్వల్ప లాభాలు అందుకుంటారు. దైవ అనుగ్రహంతో కొన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. ఇంటా బయట సమస్యలు ఉన్నప్పటికీ అధిగమించి ముందుకు సాగుతారు. అనుకూల సంఖ్య ఆరు. మిథున రాశి. ఈరోజు మిథున రాశి వారికి ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోవడం మంచిది. దూర ప్రయాణాలలో వాహన ప్రమాద సూచనలున్నవి. ఉద్యోగస్తులకు అధికారుల నుండి విమర్శలు తప్పవు. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులుంటాయి. కొన్ని వ్యవహారాలలో ఆలోచనలు స్థిరంగా ఉండవు. అనుకూల సంఖ్య నాలుగు. కర్కాటక రాశి. ఈరోజు కర్కాటక రాశి వారికి జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. ఆర్థిక పరిస్థితి అసాధారణంగా ఉంటుంది. చిన్ననాటి మిత్రులు ఆగమనం ఆనందం కలిగిస్తుంది. స్థిరస్థి వ్యవహారాలలో కీలక నిర్ణయాలు అమలుపరుస్తారు. అనుకూల సంఖ్య ఎనిమిది. సింహరాశి. ఈరోజు సింహరాశి వారికి మిత్రుల నుండి శుభకార్యాలకు ఆహ్వానాలు అందుతాయి. స్నేహితులతో గృహమును ఆనందంగా గడుపుతారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. నిరుద్యోగ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. వ్యాపారాల విస్తరణకు భాగస్తుల నుండి సహాయం అందుతుంది. చేపట్టిన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. అనుకూల సంఖ్య ఆరు. కన్యారాశి. ఈరోజు కన్యారాశి వారికి దూర ప్రయాణాలు వీలైనంత వరకు వాయిదా వేయడం మంచిది. నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. రుణదాతల ఒత్తిడి అధికమవుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వ్యాపారాలు, ఉద్యోగాలు సామాన్యంగా సాగుతాయి. కీలక వ్యవహారాలలో ఆలోచనలు స్థిరంగా ఉండవు. కుటుంబ సభ్యుల ప్రవర్తన మానసికంగా చికాకుపరుస్తుంది. అనుకూల సంఖ్య నాలుగు.
తులారాశి. ఈరోజు తులారాశి వారికి వ్యాపార ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులుంటాయి. చిన్ననాటి మిత్రులతో ఆకరణ కలహాలు కలుగుతాయి. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి సాధించడం మంచిది. ధన వ్యవహారాలలో కుటుంబ సభ్యులతో మాట పట్టింపులుంటాయి. చేపట్టిన పనులు మందకోడిగా సాగుతాయి. అనుకూల సంఖ్య ఏడు. వృశ్చిక రాశి. ఈరోజు వృశ్చిక రాశి వారికి ఉద్యోగస్తులకు మరింత అనుకూల పరిస్థితులు ఉంటాయి. శుభకార్యాలకు ధన వ్యయం చేస్తారు. వ్యాపారాలు లాభాల బాట పడతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం ఉన్నది. వివాదాలకు సంబంధించి ఆప్తుల నుంచి కీలక సమాచారం అందుతుంది. విలువైన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. అనుకూల సంఖ్య తొమ్మిది. ధనుసు రాశి. ఈరోజు ధనుసు రాశి వారికి అవసరానికి చేతిలో ధనం నిల్వ ఉండవు. వృత్తి ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు ఉంటాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వ్యాపార ఉద్యోగాలలో ఊహించని సమస్యలు తప్పవు. చేపట్టిన పనుల్లో అవాంతరాలు కలుగుతాయి. దూర ప్రయాణాలలో వాహన ఇబ్బందులుంటాయి. అనుకూల సంఖ్య ఆరు. మకర రాశి. ఈరోజు మకర రాశి వారికి గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. ఉద్యోగమున పరిస్థితులు అనుకూలిస్తాయి. ఆస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. భూక్రయ విక్రయాలు అనుకూలిస్తాయి. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. అనుకూల సంఖ్య ఆరు. కుంభరాశి. ఈరోజు కుంభరాశి వారికి వ్యాపారాలు ఉద్యోగాలు మందకోడిగా సాగుతాయి. చిన్ననాటి మిత్రులతో కలహ సూచనలున్నవి. వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ముఖ్యమైన పనుల్లో శ్రమ తప్ప ఫలితం కనిపించదు. నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. కుటుంబ సభ్యులతో ఆలయాలు సందర్శిస్తారు. అనుకూల సంఖ్య మూడు. మీనరాశి. ఈరోజు మీనరాశి వారికి విందు వినోద కార్యక్రమాలలో ఆహ్వానాలు అందుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలకు లోటుండదు. చిన్ననాటి మిత్రుల నుంచి ధన సహాయం అందుతుంది. వ్యాపార ఉద్యోగాలలో ఆశించిన పురోగతి సాధిస్తారు. ఆర్థిక లావాదేవీలు సహజంగా ఉంటాయి. బంధువుల కలయిక ఉత్సాహాన్ని ఇస్తుంది. అనుకూల సంఖ్య ఒకటి. మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.